హాయ్ అండి, welcome to make life beautiful in Telugu channel. ఇవాళ నేను మీతో సమ్మర్ స్పెషల్స్లో భాగంగా masala mirapakayalu చూపించబోతున్నానండి. ఇందుకోసం నేను ముందుగా అరకిలో వరకు బజ్జీ మిరపకాయలు అనేవి తీసుకున్నానండి.
केवल यज्ञ की रक्षा करना नहीं था।
కొంచెం పెద్దగా ఉంటాయి కదా, ఆ మిరపకాయలు తీసుకున్నాను. ఇవైతే కారం ఉండవన్నమాట.
इतना तो मैं समझ गया हूं ब्रह्मर्षि विश्वामित्र।
అందుకోసం ఇప్పుడు 2 పార్ట్స్ చేసుకున్నాను. ఒక 12 నుంచి 13 వరకు వాము మిరపకాయలు చేస్తున్నాను. మిగతావన్నీ కూడా మెంతి మిరపకాయలు చేస్తున్నానండి. దానికోసం మసాలా ప్రిపేర్ చేసుకోవడం కోసం బాండీ పెట్టుకుని ఒక 3 స్పూన్ల వరకు వాము వేసుకోవాలి. అలాగే 2 స్పూన్లు జీలకర్ర, ఒక కప్పు వరకు ధనియాలు అనేవి వేసుకోవాలండి చిన్న కప్తో. వాటిని అన్నీ వేయించుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని చల్లారిన తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి ఒక గిన్నెలో. అలాగే ఇప్పుడు మెంతి మిరపకాయలు అన్నాను కదండి, దానికోసం 2 కప్పుల వరకు ధనియాలు అనేవి తీసుకుంటున్నానండి. అవి కూడా వేసేసుకున్నాక ఒక 2 స్పూన్ల వరకు మెంతులు అనేవి తీసుకుంటున్నాను. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నానండి మసాలా మిరపకాయలని. అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర అనేది యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకుని వీటిని కూడా ఇందాకలాగే చక్కగా డ్రై రోస్ట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని కొంచెం చల్లారిన తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ముందుగా మిరపకాయలన్నింటినీ శుభ్రం చేసి పొడి క్లాత్తో తుడిచేసుకోవాలండి. అలాగే పొడుగ్గా ఉన్న కాడలు ఉంటాయి కదా, మిరపకాడలు, అవి కొంచెం మరీ పొడుగ్గా ఉన్నాయని కొంచెం కట్ చేసేసానండి. అలాగే మధ్యకి చక్కగా షార్ప్గా ఉన్న నైఫ్ కానీ ఒక సూది కానీ తీసుకుని మనం ఒక పిన్ లాంటిది తీసుకుని దాంతో కూడా ఇలా చీల్చుకోవాలండి. ఘాట్లు అనేవి పెట్టుకోవాలి ప్రతి మిర్చికి. ఇవి పెద్ద మిరపకాయలు కాబట్టి నేను గింజలు ఇలాగే ఉంచేస్తున్నానండి. మీరు ఒకవేళ దీని మీద చిన్న మిరపకాయలు తీసుకున్నట్టయితే గింజలు అనేవి తీసేసుకోండి. సో మనకి గింజలు అనేవి తీసుకోవడం వల్ల ఏంటంటే మనం ఆయిల్లో ఎండిన తర్వాత వేయించుకునేటప్పుడు విడిపోకుండా ఉంటాయి అనేసి తీస్తారు. లేదు అంటే కారం ఎక్కువ ఉన్నా కూడా తీసేస్తారు. సో ఇవి పెద్ద మిరపకాయలే కాబట్టి కారం ఉండవండి, నేను అలాగే ఉంచేస్తున్నాను. పైగా స్టఫ్ కూడా చేసుకుంటాను కదా. నేను ఇందాక తీసుకున్న మసాలా పౌడర్స్ అన్నీ రెండు సెపరేట్గా 2 గిన్నెల్లోకి తీసుకుని అందులో సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాను. పెరుగు అనేది తీసుకుంటున్నామండి. చల్ల మిరపకాయలకైతే మనకి చాలా పెరుగు అనేది క్వాంటిటీ మనకి చల్ల చేసుకుని మనం అందులో ఊర పెడతాము. కానీ ఇక్కడ ఓన్లీ స్టఫ్ కోసమే కాబట్టి ఆ పౌడర్కి పేస్ట్ అయ్యేటట్టుగా చేసుకుంటే సరిపోతుందండి. మరీ పలుచగా కాకుండా మరీ కూడా మనకి గట్టిగా కాకుండా, గట్టిగా అయితే ఏమవుతుందంటే రాలిపోతుంది. మరీ పలుచగా చేసుకుంటే మనకి అందులో పెట్టడానికి రాదు కదండి. అందుకోసం స్టఫ్ చేయడానికి మనకి సరిపడా ఉండేటట్టుగా కలుపుకోవాలి. ఉప్పు అలాగే పెరుగు అనేది యాడ్ చేసుకున్నామండి దానికి సరిపడా. అలాగే నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడే మనకు కావాల్సిన టేస్ట్ బట్టి యాడ్ చేసేసుకోవాలి సాల్ట్, నిమ్మరసం.
అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసుకుని పైనుంచి వాటర్ ఏమి వేయక్కర్లేదండి. ఒకవేళ కనుక మీకు ఇంకా కొంచెం పడుతుందంటే ఒక 2 స్పూన్స్ వరకు పెరుగే యాడ్ చేసుకుని, కమ్మగా ఉన్న పెరుగే తీసుకుంటే ఫ్రెష్గా ఉన్న పెరుగే తీసుకోవాలండి. దీనికి మనకి చల్ల మిరపకాయల్లో లాగా కొంచెం పుల్లగా ఉన్న పెరుగు అనేది దీనికి పనికిరాదు ఈ మసాలా మిరపకాయలకి. అలాగే నేను 2 గిన్నెల్లో మసాలాలు కలిపి పెట్టుకున్నాను కదా, మెంతి మిరపకాయలు, వాము మిరపకాయలకి చక్కగా అవన్నీ కలిపేసుకుని స్టఫ్ చేసే విధంగా దాన్ని రెడీ చేసుకుని ఘాట్లు పెట్టుకున్న మిరపకాయలలో ముందుగా నేను వాము అయితే పెట్టేస్తున్నానండి. అలా చక్కగా లోపల స్టఫ్ అనేది పెట్టేసి పైనుంచి ఒక్కసారి అలా అనేసుకుని అన్నీ కూడా ఇలాగే పెట్టేసుకోవాలండి. అలాగే మెంతి మిరపకాయల్లో కూడా అలాగే స్టఫ్ అంతా పెట్టేసుకోవాలండి. పెట్టేసుకున్నాక ఈ మిరపకాయలన్నిటినీ ఒక ప్లాస్టిక్ కానీ ఒక గ్లాస్ జార్ కానీ తీసుకుని అందులో పెట్టుకోవాల్సి ఉంటుందండి. స్టీల్ దానిలో పెట్టాం, ఎందుకంటే పెరుగు, నిమ్మరసం, ఉప్పు ఇవన్నీ వేసాం కదా, అందుకోసం మనం అందులో పెట్టకుండా మనం ప్లాస్టిక్ కానీ గ్లాస్ కంటైనర్లో కానీ చక్కగా పెట్టేసుకుని మూత పెట్టుకుని 2 డేస్ పాటు అలాగే మనం ఆ డబ్బాలోనే ఉంచేయాల్సి ఉంటుందండి. సెకండ్ డే రోజు 1 డే కంప్లీట్ అయ్యాక ఒకసారి తీసుకుని ఎలా ఉందో చూద్దాం. అయితే దీన్ని థర్డ్ డే మనం అప్పుడు ఎండలో పెట్టుకోవచ్చు. పూర్తిగా 1 డే కంప్లీట్ అయ్యాక ఇలా ఉన్నాయండి. ఒకసారి తీసుకుని జాగ్రత్తగా పైనుంచి ఇలా కుదుపడం వల్ల మనకి మసాలా అనేది ఊడిపోకుండా ఉంటుంది. అలాగే అన్నీ కూడా బాగా మిక్స్ అవుతాయి అన్నమాట. అలాగే ఇందులో వాటర్ వస్తుందండి. వచ్చిన వాటర్ని వంపేసి మనం ఎండలో పెట్టుకుంటే సరిపోతుంది. మనం ఎక్కువ మజ్జిగ తీసుకోలేదు కానీ సాల్ట్, నిమ్మరసం ఇవి వేయడం వల్ల కనిపిస్తున్నది కదా, కొంచెం వాటర్ అనేది అందులో వస్తుంది. మూత పెట్టేస్తాం కదా, అలా 3 డేస్ అలా 2 డేస్ ఉంచేసి థర్డ్ డే చక్కగా ఎండలో పెట్టుకోవాలి. నాకైతే 3 డేస్ పట్టిందండి పూర్తిగా ఎండడానికి. మంచిగా ఎండ అనేది బాగుంటే మీకు 3 డేస్లో అయిపోతుంది. చక్కగా ఇలా 3 డేస్ పెట్టిన తర్వాత ఎలా ఉంటుందో చూద్దామండి. ఇదిగోండి ఇలా ఉంటాయన్నమాట. నాకు 4th day కూడా పెట్టాను, పెట్టాక ఇలా ఉందండి. ఇప్పుడు దీన్ని ఆయిల్లో వేయించుకుని ఎలా ఉందో చూద్దామండి. చక్కగా ఆయిల్ డీప్ ఫ్రైకి పెట్టుకుని కొంచెం హీట్ అయిన తర్వాత మిరపకాయలన్నీ వేయించుకున్నానండి. కొంచెం ఆయిలే వేసుకోవాలి, ఎందుకంటే మనం మధ్యలో స్టఫ్ పెట్టుకున్నాం కదా, అది ఎలా కాదన్నా కొంచెం విరిగి అందులో ఆయిల్ అంతా ఖరాబ్ అవుతుంది కదా, అందుకని కొంచెం కొంచెం ఆయిలే పెట్టుకుంటే మనం కొంచెం కొంచెం కావాల్సినంత వేయించుకోవచ్చు. ఇలా చక్కగా అన్నీ వేయించేసుకోవాలి. అంతేనండి. పప్పులో నంచుకుని తింటే అసలు మెంతి మిరపకాయలు చేదే తెలియలేదు. వాము మిరపకాయలు అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. తప్పకుండా అందరూ ట్రై చేయండి రెసిపీని.